Kushaiguda police inspector జి వీరాస్వామి, ఎస్సై షఫీలను లంచం తీసుకుంటూ ఉండగా పట్టుకున్న ఏసీబీ అధికారులు. ఓ ల్యాండ్ క్లోజ్ చేయడానికి మూడు లక్షలు లంచం తీసుకోవడానికి ఇద్దరు వ్యక్తులను పంపగా పక్కా సమాచారంతో రైడ్ చేశారు ఏసీబీ. ఈ సందర్భంగా ఏసీపీ డీసీపీ ఆనంద్ కుమార్ మాట్లాడుతూ ఓ ల్యాండ్ విషయంలో భరత్ రెడ్డిని మూడు లక్షలు డిమాండ్ చేశారు ఎస్సై షఫీ. మా సీఐకి కూడా ఇందులో వాటా కావాలి అని మూడు లక్షలు ఉపేందర్ మధ్యవర్తిగా పెట్టి భరత్ రెడ్డి ఆఫీసులో తీసుకుంటూ ఉండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ఏసీబీ అధికారులు వీరిపై పూర్తి విచారణ చేస్తామని, ఇందులో ఎవరున్నా వదిలిపెట్టేది లేదు అని ఈ సందర్భంగా డీసీపీ ఆనంద్ కుమార్ చెప్పారు.
రంగారెడ్డి రేంజ్ ఏసీబీ మాకు ఒక ఫిర్యాదు అందిందండి. దాంట్లో ఏంది అంటే భరత్ రెడ్డి అని చెప్పేసి ఒక అతను ఈసీఏలోనే ఉంటాడు. ఆయనకి చక్రిపురంలో ఒక ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్కి సంబంధించి ఆయన యొక్క నైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మా మధ్యలో ఒక డిస్ప్యూట్ నడుస్తుంది. అయితే మా ల్యాండ్లో ట్రెస్ పాస్ చేశారని ఆయన ఒక కంప్లైంట్ చేయడం జరిగిందండి. ఆ కంప్లైంట్ని ప్లస్ అట్లాగే పక్కన ఇంకొకటి గవర్నమెంట్ ల్యాండ్ కూడా ఉంది. ఆ గవర్నమెంట్ ల్యాండ్లో కూడా ట్రెస్ పాస్ చేశారని ఇక్కడ లోకల్ డీటీ గారు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ రెండు కేసులు కూడా ఇక్కడ కుషాయిగూడ పోలీస్ స్టేషన్లో నమోదు చేయడం జరిగిందండి against the Bharat Reddy. So and వాళ్ళ ఫాదర్ పైన కూడా ఈ యొక్క కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. సో ఈ రెండు కేసుల్లో ఈ రెండు కేసుల్లో భాగంగా forty one A notices issue చేస్తాము అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. అంతలోనే కంప్లైంట్ హైకోర్టుకి అప్రోచ్ అయ్యి ఆనరబుల్ హైకోర్టు యొక్క ఆర్డర్స్ని తీసుకొని ఫార్టీ వన్ ఏ ఇవ్వాలి అని చెప్పి తెచ్చుకున్నారు. సో దాని తర్వాత ఈ ఫార్టీ వన్ ఏ నోటీసెస్ ఇస్తున్నప్పుడు ఒక మధ్యవర్తి కూడా ఇందులో ఎంటర్ అయ్యాడు. ఆ మధ్యవర్తి పేరు ఉపేందర్. ఇట్లా మీరు ఒకవేళ దాదాపు మూడు లక్షల రూపాయలు ఇస్తే ఈ కేసెస్ రెండు కూడా నేను క్లోజ్ చేపిస్తాను అది అంటే, మీరు చెప్తే అది నడవదు కదా, మాకు కన్సర్న్ అఫీషియల్స్ చెప్పాలి అంటే అతను ఎస్ఐ గారిని పిలిపించడం జరిగిందండి. ఆ ఎస్ఐ గారు వచ్చేసి త్రీ ల్యాక్స్ రూపీస్ ఇవ్వాలి అని డిమాండ్ చేయడం జరిగింది ఈ కంప్లైంట్లో. దీంట్లో మరి మన ఇన్స్పెక్టర్ గారి గురించి అడిగితే ఇన్స్పెక్టర్ గారిని నేను చూసుకుంటే ఆయన కూడా ఇందులో పాత్ర ఉంది, ఆయన కూడా డబ్బులు ఇవ్వాల్సి వస్తుందని ఆయన చెప్పడం జరిగింది. దాని తర్వాత కంప్లైంట్ కూడా కలిసినప్పుడు ఈ విషయం అతనికి నిరూపణ అయ్యింది. దాని తర్వాత ఈ వచ్చి మాకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఇట్లా త్రీ ల్యాక్స్ రూపీస్ డిమాండ్ చేస్తున్నారు, ఒక్క కేసు మాత్రమే క్లోజ్ చేస్తా అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు అని అంటే దాన్ని బేస్ చేసుకొని ఆ ఫిర్యాదు మేరకు ఈరోజు త్రీ ల్యాక్స్ రూపీస్ ఈ యొక్క ఇన్స్పెక్టర్ ఎస్ఐ వాళ్ళ ఏజెంట్ ఉపేందర్ అనే వ్యక్తి ద్వారా తీసుకుంటున్నప్పుడు రెడ్ పట్టుకోవడం జరిగిందండి.
సార్ కంప్లైంట్ ఎప్పుడైంది సార్ ఇది?
మాకు రీసెంట్గానే ఇచ్చారండి, కొన్ని రోజులు,
అంటే పిఎస్లో కంప్లైంట్ ఎప్పుడు ఇచ్చారు వాళ్ళు?
Nineteenth April
Nineteenth April.
SI గారు వెళ్ళలేదా సార్ అక్కడికి స్పాట్కి, ఆఫీస్కి?
ఈ రోజా ఆ రోజా
మధ్యవ మధ్యవర్తి తీసుకుంటున్నాం అంటున్నారు.
ఈరోజు ఈరోజు సార్
ఈరోజు ఎస్ఐ గారు వెళ్ళలేదా డబ్బులు తీసుకుంటాము?
ఈరోజు ఈ డబ్బులు తీసుకునేటప్పుడు ఇతని ద్వారా తీసుకున్నారు, ఇతను మాత్రమే వచ్చాడు ఉపేందర్.
ఎస్ఐ గారు లేరు.
ఎస్ఐ గారు సిఐ గారు ఇద్దరు లేరు.
డబ్బులు డబ్బులు తీసుకునేది మాత్రం వాళ్ళు వీళ్ళ ద్వారా తీసుకున్నారండి.
సార్ ఏమైనా సీసీ ఫుటేజ్ ఉన్నాయా సార్ డబ్బులు తీసుకునేటి?
స్పాట్కి ఉపేందర్ వచ్చిండు కానీ ఎస్ఐ సిఐ రాలేదు. స్పాట్ డబ్బులు తీసుకున్నారు,
డబ్బులు తీసుకునేటప్పుడు మధ్యవర్తి అతను ఏజెంట్ ద్వారా తీసుకున్నాడు.
తీసుకున్నారు.
సార్ డబ్బులు తీసుకునేటప్పుడు సీసీ కెమెరాలు ఏమైనా ఉన్నాయా సార్?
మధ్యవర్తి ఏజెంట్ తీసుకుని అర్థమైంది సార్ మాకు.
C C footage.
SI గారు వచ్చారా ఎంబడి అక్కడికి స్పాట్లో ఉన్నారా, ఆఫీస్కి వచ్చారా అని అడుగుతున్నాం.
స్పాట్లో ఉన్నారా అని
అదే చెప్తున్నా అండి, వాళ్ళ ద్వారా ఇతను వచ్చి తీసుకుంటున్నాడు వాళ్ళ మధ్యలోని.
మీరు వచ్చిరా రాలేదా?
అంటే వాళ్ళు రాలే, ఆఫీస్ రాలే.
లేదు ఈ రోజు అంట ఆఫీస్ అంటే లేరు.
రాలేదంటే అయిపోతుంది. ఈ రోజు డబ్బులు మూడు లక్షల రూపాయలు ఇచ్చేటప్పుడు
సిఐ
ఈరోజు డబ్బులు ఇచ్చేటప్పుడు ఆయన లేరు కదా, ఆయన లేరు
ఏజెంట్ మీడియేటర్
చెప్పండి సార్.
కదా, ఎవరు లేరు.
ఎస్ఐ గారు లేరు.
ఇతను మీడియేటర్ ఉపేందర్ అని ఉన్నాడు, అతనికి మాత్రమే ఇవ్వమని చెప్పేసి ఎస్ఐ గారు చెప్పడం జరిగింది.
ఉపేందర్ ఒక్కడే ఉన్నాడు
ఓకే,
ఇంకా నేను మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ చేయను, ఇతనికి మాత్రమే నా తరఫు నుంచి ఇవ్వాలి అని చెప్పి ఎస్ఐ గారు చెప్పడం జరిగింది.
చెప్పబట్టే.
దాని ప్రకారం అతను తీసుకున్నాడు.
ఎస్ఐ గారు.
రైట్.